శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం. చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. పండగ ముందు ఎనిమిదవ తేదీ నాడు నేను చేసుకున్నటువంటి పని అంతా కూడా ఈ వీడియోలో చూపించబోతున్నానండి. అయితే ఈరోజు నాకు బహిష్టు వచ్చి మూడవ రోజు అన్నమాట. ఆదివారం ఐదు మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, ముందు వీడియోలో మీకు చెప్పాను. అయితే సోమవారం ఆరు, మంగళవారం ఏడు, బుధవారం ఎనిమిది అన్నమాట ఈరోజు తేదీ వచ్చేసి. అయితే సోమవారం నాకు ఇలా బహిష్టు రావటం వల్ల ఈ మూడు రోజులు ఖాళీగా కూర్చుని ఉండవలసి వచ్చిందండి. అయితే ఈ పండగ నెలపెట్టిన కాడి నుంచి ముగ్గులు పెట్టుకోవడం, వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం, కొద్దిగా మిషన్ కుట్టు కుట్టుకోవడం అస్సలు ఖాళీ తీరుబడి లేదండి. అందుకే నేను ఇంటి పని అయితే చేయలేదు. దానికి తోడు ఏమిటంటే ఇంకొక కారణం, పెద్ద కారణం ఏముంది, నేను ద్వాదశ పున్నాల వ్రతాన్ని ఆచరిస్తున్నానండి. ఇప్పుడైతే పన్నెండవ మాసం అన్నమాట. అమ్మవారి కృపాకటాక్షం వల్ల నాకు పన్నెండు మాసాలు కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా అమ్మవారి కృపాకటాక్షం వల్ల అన్నీ కుదిరింది. అయితే ఈ పన్నెండవ పౌర్ణమి ద్వాదశ పున్నాలో వ్రతం అన్నాను కదండి. పన్నెండవ పౌర్ణమి ఏ రోజు వచ్చిందంటే కరెక్ట్గా మన భోగినాడే వచ్చిందండి. అయితే ఈ భోగి పదమూడు కాబట్టి నాకు అంతకు ముందే నేను శుద్ధయ్యాను. అయితే బుధవారం గురువారమే మొత్తం పని చేయాలని సంకల్పించుకున్నానండి. ఎందుకంటే శుక్రవారం నాడు ముక్కోటి ఏకాదశి కదా, నాకు వీలు కుదిరింది కాబట్టి ఆ రోజంతా భగవన్నామ స్మరణలోనే గడపాలి అని సంకల్పించుకున్నాను. ఒకవేళ నాలుగు కట్ట అయితే కొంచెం కుదరకపోదును, కానీ స్వామివారి కృపాకటాక్షం వల్ల ఆ రోజు నాకు ఐదు రావటం వల్ల ఆ రోజంతా అక్కడే గడపాలని సంకల్పించుకున్నాను అన్నమాట. అందుకే నాకు ఇంకా అవకాశం లేదండి. అయితే ఎనిమిదవ తేదీ తొమ్మిదవ తేదీలో మొత్తం పనిచేసేయాలని అనుకున్నాను. అయితే తొమ్ పదవ తేదీ ముక్కోటి ఏకాదశి, పదకొండు పన్నెండు అయితే నేను ఇచ్చుకున్నటువంటి బట్టలు కంప్లీట్ చేయాలండి. తర్వాత పన్నెండవ తేదీ సాయంత్రం అయ్యేసరికి ఇల్లంతా శుద్ధి చేసేసుకోవాలి, తడిబట్ట అంతా పెట్టేసుకోవాలన్నమాట. అయితే నాకు క్షణం అయితే తీరిక లేదండి. ఈ వీడియో అయితే ఎప్పుడో అప్లోడ్ చేయాలి, కానీ నాకు వీలు లేని కారణంగా పని ఎక్కువగా ఉండటం వల్ల చేయలేకపోయానన్నమాట. అందులోనే ఆవి ఇంటికాడే ఉంది కదండి, దాన్ని కూడా చూసుకుంటూ ఉన్నాను. అయితే ప్రొద్దట నాలుగు గంటల లేచిన తర్వాత నుంచి నేను శుద్ధయ్యి నేను ముట్టుకున్నటువంటి బట్టలన్నీ ముందు నానబెట్టేసి ఉతికేసానండి. దుంపట్లు అన్నీ ఉతికేసుకున్నాను. తర్వాత వన్ బై వన్ పని ఇది అని కాకుండా కనిపించిన పనల్లా, చేతికి అందిన పనల్లా చేయడం మొదలుపెట్టేశాను అన్నమాట. సర్ఫెక్సెల్ ప్యాకెట్ చింపడం, నానబెట్టడం, దుప్పట్లు, తలగళ్ళు, గలేబీలు, తలగలను కూడా ఓపెన్ చేసి ఉతికేసుకున్నామండి పండక్కి. ఎందుకంటే అంతా శుద్ధి చేసేసుకుంటాము, తలుపులు కిటికీలు అన్నీ కూడా చేసేసుకోవాలి. ఎక్కడ ఏది కూడా ఉండకూడదు. గా గోడలన్నీ కూడా కడిగేసుకోవాలి, మేడంతా కడిగేసుకోవాలి, గోడల చుట్టూరు కడిగేసుకోవాలి. అంతా ఒక పని కాదండి, మొత్తం పని చేసుకోవాలి ఆల్రౌండు. అందుకే ఈరోజు ఉతుకుడు సెక్షన్ అంతా పెట్టేసుకుంటున్నానండి. వన్ బై వన్ ఉతకడం, గుంజడం, తర్వాత ఏమో వాటిని మా గేట్ ఉంది కదా, గేటు మీద పెట్టి ఉంచుతున్నాను అనమాట, నీడన్నీ వాడిపోతాయని. ఈలోపు మేము ఇప్పినటువంటి బట్టలన్నింటినీ కూడా వాషింగ్ మిషన్లో వేసేసుకున్నానండి. ఈలోపు వాషింగ్ మిషన్ ఉతుకుతుంటే ఈలోపు నేను దుప్పట్లు, తలగళ్ళు అన్నీ చేతితో ఉతికేసుకుంటున్నాను. పెద్ద పెద్ద ఐటమ్స్ ఉండడం వల్ల నాకు పని సులువైందనే చెప్పాలండి. అయితే దుప్పట్లని గటా అయితే కొంచెం దెబ్బలేసి కొట్టుకున్నాను పెద్ద పెద్ద దుప్పట్లని. అయితే మాకు సందు ఇరుకు కాబట్టి అందులోనే చేయాల్సి వచ్చిందండి. ఈ రకంగా పనిచేసుకున్నాను అన్నమాట. అయితే ఉతికినటువంటి బట్టలన్నీ గుంజి గేటు మీద వేలేసిన తర్వాత ఈలోపు వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు అయిపోయి అయిపోయాక వన్ బై వన్ ప్రతి దుప్పటిని, తర్వాత తలగళ్ళను, తర్వాత బెడ్షీట్లు వీటన్నింటినీ కూడా వాషింగ్ మిషన్లో వేసుకుని డ్రై చేసేసుకున్నానండి. అలా చేసుకోవటం వల్ల కొంచెం తొందరగా ఆరిపోతాయి అనేసి. చెప్పాలంటే పండక్కి గుడ్డు మబ్బులు అంటారు కదా, పెద్దగా ఎండ ఎక్కువగా లేదండి.
అలాగా అసలు చెప్పాలంటే పెద్ద.
ఈ వాషింగ్ మిషన్ పుణ్యమా అని నాకు చెప్పాలంటే బట్టలు డ్రై అయిపోవటం వల్ల సాయంత్రానికి ఆరిపోతాయని బొంతను కూడా నానబెట్టేశాను. నానబెట్టేసి అన్నింటిని ఉతికేసాను అనమాట. మెయిన్ పెద్ద పెద్ద ఐటమ్స్ ఉండటం వల్ల కాళ్ళతో తొక్కేసి ఉతుక్కున్నానండి. ఒక మాదిరి ఐటమ్స్ అయితే కుట్టుకున్నాను అనమాట, చాకరీ పెట్టినట్టు కొట్టాను. అయితే ఇంట్లో ప్లాస్టిక్ ఫ్లవర్ వేజ్లు అవన్నీ ఉంటే వాటిని కూడా నానబెట్టేసి ఉతికేసానండి. పని చెప్పాలంటే అది ఇది అని కాదు, నాకు చేతికి అందిన పనల్లా చేసుకుంటూ వచ్చేసానండి. ఓ పక్క నుంచి పని చేస్తున్నాను కానీ ఈరోజు మూడు కాబట్టి కొంచెం శక్తిహీనతగానే ఉందండి శరీరము, అయినా తప్పదు. అయితే మా అమ్మగారికి ఫోన్ చేశానన్నమాట, అమ్మ నాన్నమ్మని పంపిస్తావా, నాకు కొంచెం హెల్ప్గా ఉంటారు అనేసి. అయితే బట్టల సెక్షన్ అయితే చేశాను, కానీ వంటగదిలో ఉన్నటువంటి సామాగ్రి అంతా తోముకోవాలండి. ఇత్తడి సామానం, పెద్ద పెద్ద స్టీల్ సామానం అయితే అటక మీద పెట్టేశాను మొన్న కార్తీక మాసంలో నోములకి. ఇప్పుడైతే వాటిని తోమనండి, ఎండాకాలంలో ఎప్పుడైనా తీసి తోముదాం అనుకుంటున్నాను. అయితే ఆ సామాను ఉండిపోతాయి అన్నమాట. తర్వాత ఏమో బెడ్రూమ్ బట్టలన్నీ సదురుకోవాలి, కిచెన్ సదురుకోవాలి, పనంతా ఉంది. అయితే నానమ్మని రమ్మని ఫోన్ చేశానండి, అమ్మ పంపిస్తాను అన్నారనమాట.
అయితే నానమ్మ ఆటో ఎక్కేసి వచ్చేస్తారండి. ఈలోపు మా వారు వర్క్కి వెళ్ళారు కదా, ఫోన్ చేస్తే అక్కడికి వెళ్ళి నానమ్మని తీసుకుని వస్తారనమాట. ఈలోపు బట్టలు ఉతికే సమయంలోనే రాజస్థాన్ కుర్చీలు అని ఒక అబ్బాయి కుర్చీలు స్టూల్స్ అమ్మడానికి వచ్చాడండి. నాకైతే కుర్చీలు రెండే ఉన్నాయి, అందులో ఒకటి ఇరిగిపోయిందన్నమాట. ఇంకో రెండు కుర్చీలు తీసుకుందామని అనుకుంటున్నాను. అవి అయితే కొంచెం చవకగా ఉంటాయండి, తీసుకుందామని అనుకున్నాను. ఈ లోపు వచ్చాడన్నమాట. వచ్చినప్పుడు నేను ఒక రెండు కుర్చీలు, తర్వాత ఒక టీపాయ్ లాంటిది, తర్వాత మిషన్ కుట్టుకోవడానికి ఒక స్టూల్ పీట తీసుకున్నానండి. టూ హండ్రెడ్కి ఇచ్చే, ఇంకా సిక్స్ హండ్రెడ్ తేనా? Four two six ఇవ్వను, ఓన్లీ సిక్స్ హండ్రెడే.
Six six hundred fifty.
ఇంకో హండ్రెడ్ ఇస్తాను, ఇచ్చి. Single piece two hundred, two hundred, two hundred, two hundred.
One fifty తీసుకో
No,
తీసుకో.
ఏది అది ఇస్తావా? బ్లీచింగ్ పొలమని వాసన వస్తుంది ఎక్కడి నుంచి?
నానమ్మ వచ్చింది. వస్తాను, పని అసలు ఖాళీ లేకుండా చేసేస్తాను. అనుకున్నట్టుగానే పదకొండు ఆ ప్రాంతానికి నానమ్మ వచ్చారండి. అయితే మా వారు పనిలో ఉండగా ఫోన్ చేసిందన్నమాట. నానమ్మ ఫోన్ నెంబర్ పట్టుకుని వచ్చింది. ఆటోలో ఉండగా ఫోన్ చేస్తే ఆయన అక్కడికి వచ్చి తీసుకుని వచ్చారనమాట. నానమ్మకైతే అస్సలు ఓపిక లేదండి పాపం. అయినా అలా కూర్చుని ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది తనైతే. ఎన్ని గిన్నెలైనా తోమేస్తానంటే కూర్చుని, నుంచునైతే నడాడలేను అని అంటారనమాట. అయితే ఆవిడ రా వచ్చిందే కిట్టు, కిచెన్లో ఉన్న సామానం అంతా పడసేయమని పోరాడితే కొంచెం బలవంతంగా కూర్చోబెట్టానండి కొద్దిసేపు. స్టూల్ పీటలు కొన్నాను కదా, ఆవిడే ముందు ఓపెన్ చేశారన్నమాట. అయితే కొంచెం పాలు ఇంట్లో ఉంటాయి కాబట్టి టీ పెట్టేసి ఇచ్చేసాను. అప్పుడు పదకొండు పావు వరకు నానమ్మతో మాట్లాడుతూ కూర్చున్నాను అనమాట. అదొక రెస్ట్ కింద, ఎందుకంటే ప్రొద్దుట నాలుగు గంటల నుంచి వర్క్ చేస్తూనే ఉన్నానండి నేను ఈరోజైతే. అయితే పావు గంట రెస్ట్ తీసుకుని తనతో పాటు నేను కూడా టీ తాగేసాను. ఈలోపు బియ్యం కడిగి పక్కన పెట్టానన్నమాట, ఎందుకంటే వంట చేయాలి కాబట్టి. ఈలోపు నానమ్మకి గిన్నెలన్నీ పడేసానండి, తను తోమేశారు. ఈలోపేమో నేను రైస్ పెట్టేశానండి పొయ్యి మీద. వంట చేసేసి మా గార్డెన్లో ఉన్నటువంటి వంకాయ రెండు చిక్కుడుకాయలతో కర్రీ తయారు చేసేసానండి. నానమ్మకి మాకు ముద్ద పెట్టిన తర్వాత తినడం అలవాటు, చాలా పెద్ద ముద్ద పెడతారనమాట. మాకు ఆ ముద్ద తినడం అంటే చాలా ఇష్టం. అయితే నానమ్మ నేను భోజనం చేసేసిన తర్వాత మళ్ళీ పనిలో పడ్డానండి. నానమ్మని తీసుకొచ్చినప్పుడే గేదెల్ని లోపల కట్టమని చెప్పారు మా వారు. కానీ నాకు అసలు ఆ క్షణం కూడా తీరిక లేదండి, నేను కట్టలేకపోయాను. అయితే కొంచెం నీడగానే ఉందని ఊరుకున్నాను అనమాట. పాపం భోజనానికి వచ్చినప్పుడు ఆయనే మళ్ళీ గేదెల్ని లోపలికి మార్చారండి. నేనైతే ఇంక నీడొచ్చేసింది పర్వాలేదు వదిలేయండి అన్నాను. అంటే కొంచెం లైట్గానే ఉంది కాబట్టి ఎండ. ఆయన ఆలకించలేదు, లోపల కట్టుకున్నారండి. ఆయనకు కూడా భోజనం పెట్టేశాను. మేము కూడా తినేసిన తర్వాత మళ్ళీ ఇంకా ఇంట్లో ఉన్నటువంటి కర్టెన్స్ కిటికీలకి, తర్వాత గుమ్మాలకి, తర్వాత కబోర్డులకు ఉన్నటువంటి పెద్ద పెద్ద కర్టెన్స్ అన్నింటినీ కూడా నానబెట్టేసి, ఇలా నానబెట్టడం అలా ఉతికేయడం, ఇలా నానబెట్టడం అలా ఉతికేయడం, కొన్ని వాషింగ్ మిషన్లో డ్రై చేసేయడం, ఇలా చేస్తూనే ఉన్నానండి పని. ఇంకా అస్సలు ఎడతెగలేదన్నమాట నా పని అయితే.
ఇప్పటికీ మూడు నాలుగు తెరలు బట్టలు పైకి పట్టుకెళ్తున్నాను, ఆరేస్తున్నాను, కిందకు వస్తున్నానండి. మళ్ళీ నానబెడుతున్నాను, ఉతుకుతున్నాను, ఆరేస్తున్నాను, డ్రై చేస్తాను. ఇలా నాలుగైదు సార్లు పైకి కిందకి ఎక్కి బట్టలు అయితే ఆరేసాను. లాస్ట్ ఒకసారి వీడియో షూట్ చేశాను అన్నమాట. లేకపోతే ప్రతిసారి ఇంకా వీడియో తీస్తూ ఉంటే అప్పటికి చాలా టైం అయిపోతుందండి. ఇప్పుడు సాయంత్రం వచ్చేసి మూడు దాటేస్తుంది ఇప్పుడు సమయము. ఇప్పుడు చాలా వరకు ముందు ముందు వేసిన బట్టలన్నీ ఆరిపోతున్నాయండి. కొంచెం ఆరిన బట్టలల్లా పక్కకు తీయడం, మళ్ళీ తెచ్చిన వాటిని వేయడం ఇలా చేస్తూ ఉన్నానన్నమాట. ముందు ముందు వేసిన దుప్పట్లను అన్నీ వన్ బై వన్ మడత పెట్టుకుంటూ వచ్చేస్తున్నానండి. ఫైనల్గా పరుపు కవరు, బొంత, తలగల్లో కొంచెం లైట్గా చెమ్మగా ఉన్నాయి. తర్వాత తలగడి కూడా రద్దు ఓపెన్ చేసి ఉతికేసానండి. అది కొంచెం కొంచెం లైట్గా ఉంది చెమ్మ. అది మరుసటి రోజుకి కొంచెం ఎండిపోద్ది అనుకుంటున్నాను. ఈ వెయిట్లెస్గా ఉన్నటువంటి కర్టెన్లు వెనకాల ఉతికిన అవన్నీ అవి కూడా ఆరిపోయినాయండి. పిల్లలు నా బట్టలు వాషింగ్ మిషన్లో వేసి ఉతికిన బట్టలన్నీ కూడా ఆరిపోయినాయి. ఆల్మోస్ట్ మూడున్నర వంతుల బట్టలన్నీ ఆరిపోయినాయండి. ఒక అరవంతు మాత్రమే ఉంది. ఇంకా రేపు అవి మిగతాయి కూడా ఆరిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే ప్రతిదీ నేను మడత వేసేసుకుంటున్నానండి. పిల్లలు కూడా ఇంటికి వచ్చేసారు. నాలుగు పావు నాలుగున్నర అయిపోతుందండి ఇప్పుడైతే.
పిల్లలు కూడా వచ్చేసారు మేడపైకి, కొంచెం సాయం చేయడానికి వచ్చారనమాట. వాళ్ళు నాకు బట్టలు తెచ్చిస్తుంటే అన్ని బట్టలు నేను మడత పెట్టేశానండి. నాకైతే అస్సలు కాళ్ళు సహకరిస్తలేదు, కాళ్ళు నొప్పులు వచ్చేసి మండిపోతున్నాయి అన్నమాట. ఇంకైనా నాకు ఇంక తప్పదు, ఎందుకంటే ఈరోజు రేపు పని పూర్తి చేసేసుకుంటేనే శుక్రవారం నాడు ముక్కోటి ఏకాదశి నాడు నేను హరినామ సంకీర్తన చేయడానికి నాకు అవకాశం కుదురుతుంది. అందుకే ఇంకా పని ఎలా చేస్తున్నానో నాకే తెలియటం లేదన్నమాట. పిచ్చి పనిలా చేశానండి ఈ పని అంతాను. అందుకే అంటారండి పెద్దలు, ఆడపిల్ల ఉంటే అమ్మ సుఖపడుతుంది, మగపిల్లోడు ఉంటే తండ్రి సుఖపడతాడు అని పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే మా ప్రసీద పాప నా అవస్థను చూసి నాకు చాలా హెల్ప్ చేసిందండి. రామయ్య అయితే కూర్చుని కెమెరా షూట్ చేస్తున్నాడు అనమాట అక్కడ కూర్చొని. అయితే నేను నాలుగుంపావు అయ్యిందన్నాను కదండి, లేదు టైం అయితే ఐదు దాటేసిందనమాట. నేను ఆరు అయ్యే వరకు పైనే ఉన్నాను, ఎందుకంటే మా అమ్మాయి టైం ఐదు అయిన తర్వాతే వస్తుందండి. మా రామయ్య అయితే నాలుగు గంటలకు వస్తాడు. వాడు కొంచెం సెల్లో గట్రా చూసుకుని పైకి ఎక్కాడనమాట. అదే ఊహలో నేను నాలుగు అయ్యింది అనుకున్నాను. కానీ మా నాన్నమ్మ చాలా హెల్ప్ చేశారండి. కిచెన్లో ఉన్నటువంటి స్టీల్ డబ్బాలు అయితే ఏంటి, పప్పు ఉప్పు వేసుకునే ప్లాస్టిక్ డబ్బాలు, కారం ఉప్పు వేసుకునే జాడీలు ఏవైతే ఇంకా అన్నీ కూడా నానమ్మ శుభ్రంగా తోమేశారండి. నేను వాటిని కూడా తుడుచుకుని ఎండబెట్టుకున్నాను ఎండలో. ఈలోపు పైకొచ్చి బట్టలు మడత పెట్టేశానండి. ఇవి కొంచెం ఆరకుండా ఉన్నాయి, వీటి పని రేపు చూసుకుంటాను. ఇంకా తలగడ కూడా కొంచెం లైట్ చెమ్మగా ఉంది. నానమ్మ మిగతా సామానం కూడా ఉంటే అవి తోమేస్తున్నారండి. ఇంకా నైట్ అయిపోయింది. మా వారింటికి వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన కొంచెం టీ చుక్క ఇచ్చేసి మేము కూడా టీ తాగామండి. సమయం ఏడైపోవచ్చింది ఇంచుమించుగా. మా వారైతే మొత్తం స్పాంజీ పెట్టేస్తున్నారండి, ఎందుకంటే పిల్లలు చేతులు మరకలు ఏమైనా ఉంటూ ఉంటాయి కదా, వాటిని అన్నింటినీ స్పాంజీ పెట్టేస్తున్నారు. తర్వాత మేము కిటికీలు తర్వాత గుమ్మాలను కూడా తుడిచేసుకుంటామన్నమాట శుభ్రంగా. అయితే ఈ లోపు నేను కబోర్డ్లో నేను పేపర్స్ వేస్తున్నానండి. మా పిల్లలకి బుక్స్కి వేసుకోవడానికి వైట్ కలర్ పేపర్స్ తెచ్చుకున్నాము. అవి రెండు రోల్స్ ఉండిపోయినాయి అన్నమాట.
పేపర్స్ వేస్తున్నాను కానీ నాకు అసలు నచ్చటం లేదు. ప్లెయిన్ పేపర్ తీసుకురండి అంటే మా వారేమో తీసుకురావటం లేదు. ఇంక ఈ రోల్స్ ఉన్నాయండి, ముందు వీటిని వేసేసాను అన్నమాట. వేసేసి ఒకటి ఒకటి సదిరేసుకుంటానండి ఇంక ఇందులోను. ఒక పక్క హాల్ చక్కబెట్టి తర్వాత కిచెన్లో ఏమన్నా డస్ట్ ఉంటే దులిపేశానండి. ఈలోపు పక్క నుంచి వరినూక ఉప్మా చేసేసాను అనమాట. బయట కొనుక్కుంటే చాలా డబ్బులు అయిపోతాయి అనిపించింది. అందరికీ టిఫిన్ పొట్లాలు తెచ్చేస్తాను అన్నారు, కానీ మేము ఐదుగురు ఉన్నాము. ఇంకా ఐదు ఇంటూ ఇరవై ఇప్పుడు వంద రూపాయలు అవుతుంది. వంద రూపాయలు టిఫిన్ సరిపోదు కదా అనేసి నేను అర కేజీ వరినూక ఉప్మా చేసేసానండి ఒక పక్క. అయితే అదంతా వీడియో షూట్ చేయలేదు, ఎక్కడైనా డస్ట్ ఉంటుందేమో అని ఒకసారి దులిపేసుకొని ఇంకా కిచెన్లో సామాగ్రి అంతా తీసేసేయడం, క్లాత్ వేసేయడం, తర్వాత కింద పైకి పైకి కిందకి మార్చడం, తర్వాత అలాగే సదిరేసుకున్నానండి ఇంకా నేను. ఎందుకంటే నాకు అసలు టైం లేదు, మిషన్ కూడా కుట్టుకోవాలి కదా. తర్వాత భోగి పండగ రోజు భోగి స్నానాలు ఉంటాయి, అభ్యంగన స్నానాలు. తర్వాత ఆ రోజు నాకు పూజ, ఆ పూజకు సంబంధించిన పనంతా ఆదివారం చేసుకోవాలి. ఆదివారం మిషన్ కుట్టుండితే చాలా పని ఒత్తిడిగా ఉందండి. ఇంకెలా చేస్తున్నానో నాకే తెలియటం లేదు. ఈ రకంగా చక్కబెట్టుకున్నాను అనమాట. తర్వాత బయట ఉన్నటువంటి సామాగ్రి నానమ్మ అన్నీ తీసేసి ఇచ్చారనమాట. నూకలు అవి కూడా వేరువేరుగా డబ్బాల్లో పెట్టేశారు. వాళ్ళన్నింటినీ తీసుకొచ్చి నేను ఈ రకంగా కబోర్డ్లో సదిరేసుకున్నానండి. శ్రీమాత్రే నమః. ఇంకా టైం తొమ్మిది అయిపోవచ్చింది. ఇంకా మేము టిఫిన్ చేస్తున్నాం అన్నమాట అండి.